వైసీపీ ప్రభుత్వ హయాంలో ఋషికొండపై నిర్మించిన భవనాలు రాజకోటను తలపిస్తున్నాయి. 1,41,000కు పైగా చదరపు అడుగుల్లో అత్యంత విలాసవంతమైన భవనాలను జగన్ ప్రభుత్వం ఇక్కడ నిర్మించింది. ప్యాలెస్లను తలదన్నేలా ఈ భవనాల లోపల వెలుపల నిర్మాణాలు అబ్బురపరుస్తున్నాయి. అత్యంత ఖరీదైన మార్బుల్స్, గ్లాస్ ఫర్నిచర్తో దిమ్మ తిరిగిపోయేలా ఈ భవనాలు నిర్మించారు. 500 కోట్ల రూపాయలతో 7 విలాసవంతమైన భవనాలను ఋషికొండపై నిర్మించారు. ఇక్కడ నిర్మించిన ఏడింటిలో 3 ప్రత్యేక నివాస భవనాలు, 12 బెడ్రూమ్లున్నాయి. ప్రతి బెడ్రూమ్ కి సూపర్ లగ్జీరియస్ గా నిర్మించిన అటాచ్డ్ బాత్రూంలు ఉన్నాయి. ఆ స్నానపు గది వైశాల్యం దాదాపు 480 చదరపు అడుగులుంది. కేవలం బాత్ టబ్ ఖరీదే 35 లక్షలుగా చెప్తున్నారు. వరండాలో అమర్చిన పాండ్లియర్ 2 లక్షలు ఉంటుందని, అలాంటివి ఈ ప్యాలెస్ లో పదుల సంఖ్యలో ఉన్నట్లుగా తెలుస్తోంది. ఇక్కడి గదుల్లోని ఫ్యాన్లు ఒక్కొక్కటి 50 నుంచి 60 వేల వరకు ఉంటుందని అంటున్నారు. ఇక కిటికీలకు వినియోగించే కర్టెన్లు సైతం ఆటోమేటిక్ మోడ్లో ఏర్పాటు చేశారు. బెడ్రూమ్లోని ఓ బెడ్ ఖరీదెంతో తెలుసా? 60 లక్షలని చెప్తున్నారు. ఇక భోజనం చేసేందుకు డైనింగ్ టేబుల్ కూడా విదేశాల నుంచే తెప్పించారు. వీటన్నిటితో పాటుగా కర్టెన్ తీస్తే బీచ్ వ్యూ ఉండేలా తీర్చిదిద్దారు. ఈ ప్యాలెస్ లో ఇంటీరియర్ డెకరేషన్ కోసం 1300 రకాలకు పైగా వస్తువులు వినియోగించారు. ఫర్నిచర్ ఖరీదు 33 కోట్లుగా అంచనా వేస్తున్నారు. భవనాలన్నీ ఒకెత్తైతే బయట ఏర్పాట్లు మరో ఎత్తు. ఖరీదైన పచ్చికతో సువిశాలమైన లాన్లు, పార్కులు భవనాల వెలుపల తీర్చిదిద్దారు. రోడ్లు, డ్రైన్లు, పార్కుల అభివృద్ధికి ఆరు బయట ల్యాండ్స్కేపింగ్, పార్కులో వాకింగ్ ట్రాక్ తదితరాలకు దాదాపుగా 50 కోట్లు ఖర్చు చేశారు. ఈ ప్యాలెస్ ముందు హైదరాబాద్లోని ఫలక్నామా ప్యాలెస్ కూడా దిగదుడిపేనని చెప్పుకుంటున్నారు. 7 స్టార్ హోటల్స్ లో కూడా ఇలాంటి వసతులు, సదుపాయాలు ఉండవని, ఇలాంటి ప్యాలెస్ లో మన పేద బిడ్డ జగన్ ఉండాలని అనుకోవడం ఇప్పుడు అందరినీ నివ్వెరపరుస్తోంది.
దీప్తి నర్సింగ్ హోమ్ ప్రఖ్యాతిగాంచిన పీజీఐ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ చండీగఢ్ లో ట్రైనింగ్ పొందిన డాక్టర్ ఎస్ సుమతి, గైనకాలజిస్ట్, ప్రసూతి మరియు గర్భకోశ వ్యాధి నిపుణురాలు. గత 28 సంవత్సరాలుగా మన nellore లో అత్యాధునిక వైద్య సేవలు అందిస్తున్నారు. ప్రత్యేకతలు: normal delivery, high risk pregnancy, BP, sugar ఉన్నవారికి స్పెషల్ కేర్ తో డెలివరీ చేయబడును. గర్భసంచి పుండ్లకు, నీటి బుడగలు, పీసీఓడి మరియు ఋతుచక్ర సమస్యలు ఉన్నవారికి ఆపరేషన్ లేకుండా క్రయో మరియు మందుల ద్వారా నయం చేయబడును. పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స ఇవ్వబడును. అత్యాధునిక వసతులతో operation theatre, laparoscopy, hysteroscopy, colposcopy మరియు క్రయోథెరపీ కలదు. అన్ని రకాల లాప్రోస్కోపిక్ ఆపరేషన్లు చేయబడును. మా వద్ద అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. సంప్రదించండి డాక్టర్ ఎస్ సుమతి, ప్రసూతి మరియు గర్భకోశ వ్యాధి నిపుణురాలు. Doctor S Lokanatham, general vascular surgeon, Deepti nursing home, Madhura sweets ఎదురుగా, బృందావనం, nellore.